హలో అండి, మిక్స్డ్ వెజిటేబుల్ చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఈ పచ్చడి మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కానీ ఇప్పటివరకు ట్రై చేయనట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకైనా సరే, లేదంటే రాత్రి మిగిలిన చద్దన్నంలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే టిఫిన్స్లో కూడా మనం ఎప్పుడు పుట్నాల చట్నీ కాకుండా ఈ విధంగా ఒకసారి దోశల్లోనికి ఈ మిక్స్డ్ వెజిటేబుల్ చట్నీ ట్రై చేయండి. రుచి అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి ప్రిపేర్ చేశారంటే మళ్ళీ మళ్ళీ మీరు ప్రిపేర్ చేసుకుంటారు. మరి టేస్ట్ అయినటువంటి ఈ మిక్స్డ్ వెజిటేబుల్ చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఓకే అండి, ఈ చట్నీ కోసం నేను కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. నాలుగైదు వంకాయల్ని, పది పదిహేను దొండకాయలని, ఒక చిన్న నేతి బీరకాయ, నాలుగు టమాటాలని, ఒక ఇరవై నుంచి ముప్పై వరకు ఉంటాయండి పచ్చిమిర్చిని తీసుకుని వాటన్నిటిని శుభ్రంగా వాటర్లో కడిగి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. వంకాయల్ని మాత్రం సాల్ట్ వాటర్లోకి వేసుకున్నానండి. ఇవి నల్లగా కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి. ఓకే అండి, ఇలా కట్ చేసుకున్నాం కదా. పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోనికి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద ఈ పచ్చిమిర్చిని బాగా ఇలాగా వేయించుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చిని వేయించుకున్నాం కదా, ఈ పచ్చిమిర్చిని అంతటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. నేను మిక్సీ జార్లోకి తీసుకున్నానండి, మీరు ప్లేట్లోకి తీసుకుని అయినా సరే చల్లార్చుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు ఇదే ప్యాన్లోనికి మనము సాల్ట్ వాటర్లో కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కల్ని వేసేసుకుందామండి. అలాగే ఈ వంకాయ ముక్కల్ని వేయించడానికి వీటికి సరిపడానే కొంచెం ఉప్పుని అలాగే కొంచెం పసుపుని వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకున్న తర్వాత ఇందులోనే నేతి బీరకాయ ముక్కల్ని కూడా వేసుకుందామండి. ఇవి తొందరగా మగ్గిపోతాయి కాబట్టి ఇవి రెండింటిని కలిపి వేయిస్తున్నాను. ఇవి మనకి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం పచ్చితనం పోయి జస్ట్ అలా మగ్గితే సరిపోతుందనమాట. ఇప్పుడు ఈ విధంగా వంకాయ అలాగే నేతి బీరకాయల్ని వేయించుకున్నాం కదా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోనికి అయితే తీసేసుకుందామండి. తీసేసుకొని చల్లార్చుకుందాము. మళ్ళీ ఇప్పుడు ఇదే ప్యాన్లోనికి కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత ప్యాన్పై మూతని ఉంచి లో టు మీడియం ఫ్లేమ్ మీద మధ్యలో ఒకసారి మూతను తీసి కలుపుతూ ఈ దొండకాయ ముక్కల్ని కూడా మనం మగ్గించుకుందాము. ఓకే అండి, ఇలా మగ్గించుకున్నటువంటి దొండకాయ ముక్కలను కూడా ప్యాన్లో నుంచి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పూర్తిగా చల్లార్చుకుందామండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోనికి ఒక స్పూన్ అంత ఆయిల్ని వేసేసుకొని అందులోనికి కట్ చేసి పెట్టుకున్నటువంటి నాలుగు టమాటా ముక్కల్ని కూడా వేసేసుకోండి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా శుభ్రంగా వాటర్లో కడిగి వేసుకున్న తర్వాత స్టవ్ మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటూ ఈ ప్యాన్పై మూతని ఉంచి టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం మగ్గించుకుందాం. అలాగే మధ్యలో అడుగు పట్టకుండా ఒకసారి ప్యాన్పై మూతను తీసి ఇలా కలిపెడుతూ టమాటాలని ఈ విధంగా సాఫ్ట్గా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఓకే అండి, ముందుగా మనం పచ్చిమిర్చిని అయితే గ్రైండ్ చేద్దాము. ఇందులోనికి ఒక స్పూన్ జీలకర్రని అలాగే ఒక ఆరేడు వెల్లుల్లిపాయ రెబ్బల్ని రుచికి తగ్గట్టు ఉప్పుని వేసుకొని మిక్సీ జారు న్యాబ్ని ఇట్లాగా బర్నర్ని బ్యాక్ సైడ్కి పల్సిస్తూ ఇలాగ కచ్చాపచ్చాగా ఉండే విధంగా మనము కోర్సుగా గ్రైండ్ చేసుకొని రావాలండి. ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చిన తర్వాత ముందు వేయించి పెట్టుకున్నటువంటి కూరగాయల్లోంచి దొండకాయ ముక్కల్ని వేసుకుందామండి. ఈ దొండకాయ ముక్కల్ని వేసేసుకున్న తర్వాత ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాతనే మనము గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత మిక్సీ జార్ని ఇలాగ బ్యాక్ సైడ్కి ఇలాగ పల్సిస్తూ కచ్చపచ్చ గ్రైండ్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇందులోనికి వంకాయ అలాగే నేతి బీరకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని ఒక పల్సిచ్చి తీసుకొద్దామండి. ఇప్పుడు ఇలా తీసుకొచ్చిన తర్వాత ఫైనల్గా ఇందులోని మగ్గించి చల్లారబెట్టుకున్నటువంటి టమాటా చింతపండులు కూడా వేసేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఉల్లిపాయ ముక్కల్ని అలాగే కొంచెం కొత్తిమీర ఆకులను కూడా వేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్సీ జార్ని ఇట్లా వెనక్కి పల్సిచ్చి తీసుకొని రండి. ఇప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసి తీసుకొచ్చుకున్నటువంటి ఈ చట్నీకి మనం తాలింపుని వేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత పావు స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలని తుంపి వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకుని వేసుకుని తాలింపు ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత తాలింపులోనికి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని గ్యాస్ ఆపేసి సర్వ్ అవుట్ చేసుకున్నామంటే టేస్ట్ అయినటువంటి మిక్స్డ్ వెజిటేబుల్ చట్నీ రెడీ అండి. అలాగే మనము ఈ వేసిన కూరగాయలతో పాటు బెండకాయలని కూడా మగ్గించి చట్నీ చేసుకోవచ్చండి. ఇంకా చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఓకే అండి, చూసారు కదా మిక్స్డ్ వెజిటేబుల్ చట్నీ. ఇది అన్నంలోకైనా దోశల్లోకైనా చపాతీలో కూడా చాలా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు ఇప్పుడు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ పచ్చడి వీడియో మీకు కనుక నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.